ఈ నికోలాస్ క్రిందకి అనేక మంది యాజకులు వెళ్ళిపోయారు. ఈరోజు కూడా వర్తమానంలోనికి చెప్పాలి, శాఖాపరమైన ఆత్మతో వచ్చిన వారు, బాగా పలుకుబడి కలిగిన వ్యక్తి వైపుకి వర్తమానంలోకి వచ్చిన, వర్తమానాన్ని అంగీకరించిన, ఈ గడి యొక్క జీవ వాక్యమును అంగీకరించిన అనేకులు విడిపించబడి, హల్లెలూయా, శాఖ సంఖ్యలను తెంచుకుని, బానిసత్వమును విడిపించుకుని, అడ్డుగడిలను ఒడగొట్టుకుని, వారు పరిశుద్ధాత్మతో నిలబడి వారికి ఇవ్వబడిన ఆత్మతో వారు ముందుకు సేవ చేసుకుంటూ కదులుతుంటే, అలాంటి వారిని అనేకులను ఈ రోజున నికోలాయిత లాంటి వాళ్ళు లాగేసుకుని వాళ్ళ ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులను బట్టి, హల్లెలూయా, వాళ్ళకు ఉన్నటువంటి కొన్ని కష్టాలను బట్టి, వారికి ఉన్న కొన్ని ఇబ్బందులను బట్టి ఏం చేస్తున్నారు? వారి మీద ఉచ్చును పన్ని వారికి వలవేసి, హల్లెలూయా, వీరిని తమలోనికి లాగేసుకుంటున్నారు. ఈరోజు వర్తమానంలో జరుగుతున్న ఒక భయంకరమైనటువంటి దుశ్చర్య. అందుకని పరిశుద్ధాత్మ దుఃఖపడుతుంది. ఈ నికోలాయితుల విత్తనము పూర్తిగా నిర్వీర్యం అవ్వాలా, అప్పుడే దేవుని సంఘము ముందుకు కదులుతుంది, దేవుని యొక్క వధువు ఎత్తబాటుకు సిద్ధమవుతుంది. కనుక ఈ రోజున ఇన్ని సిద్ధాంతాలు ఏంటి ఈ వర్తమానంలో? ఎనిమిదవ దూత పరిచర్య అని, కొనసాగింపు పరిచర్య అని, ముగింపు పరిచర్య అని, హల్లెలూయా, ఏడవ ముద్ర ఇంకా తెరవబడలేదని, 6 ముద్రల వరకే తెరవబడ్డాయని, బ్రన్హం క్రీస్తు అని, హల్లెలూయా, ఈ విధంగా అనేకమైనటువంటి బోధలు, అనేకమైన సిద్ధాంతాలు ఎందుకు వచ్చాయి? ఎవరి వల్ల వచ్చాయి? ఇది నికోలాయితుల యొక్క విత్తనము కాదా? వీరికి సరి అయినటువంటి అవగాహన ఉందా? వీరికి సరి అయినటువంటి బయలుపాటు ఉందా? వీరికి సరైనటువంటి జ్ఞానం ఉందా? వీరు అసలు తిరిగి జన్మించిన వారేనా? అవే వాక్యాలను అడ్డం పెట్టుకుని, అవే సత్యాన్ని అడ్డం పెట్టుకుని దాన్ని వక్రీకరించి వధువును మోసం చేయటం లేదా? మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు. వధువు ఎన్నడూ పడిపోదు. ఇలాంటి జిమ్మికిలకి వధువు పడిపోదు. ఇలాంటి జ్ఞానమునకు వధువు పడిపోదు. ఇలాంటి మోసగాళ్లకు వధువు పడిపోదు. ఇలాంటి గారడీ విద్య కలిగిన వారికి వధువు పడిపోదు. ఇలాంటి ధనమును ఎరచూపి లాగే సంఘములను పెంచుకునే వారికి, ధనవృద్ధిని చేసుకునే వారికి వధువు లొంగదు, పడిపోదు. వధువు వాక్యపక్షం వహించింది, వాక్యముగా మారుతుంది, వాక్యమైపోతుంది. ఆ వాక్యం ఎక్కడ నుండి వచ్చిందో ఆ స్థలానికి తిరిగి వెళ్ళిపోతుంది. హల్లెలూయా. ఈరోజు నా ప్రియ దేవుని యొక్క సహోదరి సహోదరుడా, ఈ ఒకటి నీలో ఉంది, దీన్ని మార్చుకో. ఈ విషయాన్ని నువ్వు మార్చుకో. ఇప్పుడు సంఘములో ఉన్న ఆత్మ నీతో మాట్లాడుతుంది, ఈరోజు మార్చుకోమని. ద్వేషించు ఆ కార్యాలను. ఆ నికోలాయితుల ఆత్మ కలిగిన వ్యక్తిని ద్వేషించు. హల్లెలూయా. ఎవరైతే ఇప్పుడు ద్వేషిస్తున్నారో వారి మీద నికోలాయితులు విషం కక్కుతున్నారు. వారి ముఖాలను నల్లగా మార్చుకుంటున్నారు. ఆమేన్. మారు మనసు పొంది దానికి తగినట్టుగా జీవించాల్సింది పోయి, మేం మారము, మారిన మీరే మా ప్రకారంగా మీరు మారాలని ఆ దయ్యపు బోధిస్తుంది. పూర్తిగా దిగజారిపోయారు, ఎంతకైనా దిగజారిపోయారు. హల్లెలూయా. బిలాములాగా ఎంతకైనా ధన వృద్ధి కొరకు ధనాశ కలిగి బహుమానాలను ఆశించి, ఆమేన్, దిగజారిపోయారు బిలాములాగా, దిగజారిపోయారు యెజెబెలులాగా. ఎవరినైనా హతమార్చడానికి దేవుని సేవకులని ఏమైనట్టు తేడా లేకోకుండా హతం చేయడానికి దిగజారిపోయారు.